Academy Telugu. ఈ వీడియోలో మనం ఆల్రెడీ ఒక 3 వీడియోలు చేయడం జరిగింది AP హైకోర్టు ఎగ్జామ్ గురించి మోడల్ క్వశ్చన్స్ లాగా. అవి కూడా చూడండి. కింద డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి పీడిఎఫ్ కూడా చూసుకోవచ్చు మీరు. లేట్ చేయకుండా మోడల్ క్వశ్చన్స్లోకి వెళ్తాం వీడియోలోకి. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఇందులో ఇంగ్లీష్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్లో ఇంగ్లీష్ కూడా ఉంటుంది. ఇంగ్లీష్లో ఏ ఏ మోడల్స్ వస్తాయనేది కూడా మనకు ఒక అవగాహన కొరకు లాస్ట్లో ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూడండి, ఏం స్కిప్ చేయకుండా చెక్ చేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్, కళింగ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? కళింగ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది అని అడుగుతున్నాడు. దీనికి ఆన్సర్ వచ్చేసి క్రీస్తుపూర్వం 261 అండి. దీనికి ఆన్సర్ వచ్చేసి బి. 2022కి సంబంధించి ఎకనామిక్స్లో నోబెల్ ప్రైజ్ రానివారు బెన్ ఎస్ బెర్నాంకే ఈయనకు వచ్చింది, డబ్ల్యూ డైమండ్ అనే ఆయనకి ఈయన కూడా వచ్చింది, డైబీ హెచ్ థియోడార్ అనే ఆయన కూడా వచ్చింది. సో ఫస్ట్ ఏబిసి వాళ్ళకి వచ్చింది. అలైన్ ఆస్పెక్ట్ అనే ఇతనికి రాలేదు. ఇతనికి వచ్చేసి ఫిజిక్స్లో వచ్చింది. ఫిజిక్స్లో ఎవరికి వచ్చిందంటే అలైన్ ఆస్పెక్ట్ అనే అతనికి వచ్చింది. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి డి, రాని వారు ఎవరన్నా డి ఆన్సర్. గోమార్ అనే నృత్యం ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి అని అడుగుతున్నాడు. గోమార్ అనే నృత్యం వచ్చేసి మనకి ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి అంటే ఆన్సర్ సి, రాజస్థాన్లో ప్రసిద్ధి అన్నమాట. రాజస్థాన్లో గోమార్ అనే డ్యాన్స్ ఫామ్ని సెలబ్రేట్ చేసుకుంటారు. నెక్స్ట్, జవారా అనే సాంస్కృతిక నృత్యం ఏ రాష్ట్రంలో ప్రసిద్ధి అంటే జవారా అనేది మధ్యప్రదేశ్లో జరుపుకుంటారు అన్నమాట. ఖచ్చితంగా డ్యాన్స్ ఫామ్స్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా అడిగే క్వశ్చన్స్. ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల గురించి కవర్ చేయడానికి ట్రై చేయండి. ముందుగా మన సౌత్ ఇండియాలో డ్యాన్స్ ఫామ్ గురించి బాగా బాగా చూసుకోండి, ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ మ్యూజిక్ గురించి కూడా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది కాబట్టి వాటిని కూడా చూసుకోండి. జాకీర్ హుసేన్ ఏ ఇన్స్ట్రుమెంట్ని వాయించడంలో ప్రసిద్ధి చెందినాడంటే జాకీర్ హుసేన్ అంటే తబలా అండి. ఆన్సర్ వచ్చేసి B. So controller and auditor general అంటారు కదా, కాగ్ అంటారు ఇండియా, వాడి గురించి తెలియజేసే ఆర్టికల్ ఏది అని అడుగుతున్నాడు ఇక్కడ. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ గురించి తెలియజేసే ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ 148. పౌరులందరికీ యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలని తెలియజేసే ఆర్టికల్ ఏంటంటే సో ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ 44, పౌరులందరికీ యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలని తెలియజేస్తుంది అనమాట. Next, national green tribunal, NGT అంటారు కదా, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, దాని యొక్క చైర్మన్ ఎవరు అని అడుగుతున్నారు. ఆదర్శ్ కుమార్ గోయల్ అనే ఆయన దీనికి చైర్మన్. సోమనాథ్ అనే ఆయన ఇస్రో యొక్క చైర్మన్ అనమాట. నీలగిరి కొండలు ఎత్తైన శిఖరం ఏది? నీలగిరి కొండలు ఎత్తైన శిఖరం వచ్చేసి దొడబెట్ట. దొడబెట్ట అనేది దీనికి ఆన్సర్ అవుతుంది అనమాట.
కింది వారిలో ఎవరి సూచనల మేరకు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని రాష్ట్రపతి తొలగించవచ్చు అంటే రాష్ట్రపతి తొలగిస్తాడు. బట్ ఎవరి సిఫార్సుల మేరకు అంటే పార్లమెంట్ యొక్క సిఫారసు మేరకు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని రాష్ట్రపతి తొలగించే అధికారం ఉంది. సో ప్రపంచ సునామీ అవేర్నెస్ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు అని అడుగుతున్నాడు. ప్రపంచ సునామీ అవేర్నెస్ డేని నవంబర్ 5వ తేదీన జరుపుకుంటాడు. సో ఇది current affairs bit. Current affairs last 3 months కానీ 6 మంత్స్ కానీ చూసుకోండి, ఖచ్చితంగా 5 నుంచి 6 క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉంది. Syed Mushtaq Ali trophy T20 trophy రీసెంట్గా కంప్లీట్ అవ్వడం జరిగింది. దాన్ని ఏ జట్టు గెలుచుకుందంటే ముంబై జట్టు గెలుచుకోవడం జరిగిందనమాట, ముంబై. రీసెంట్గా సివి ఆనంద్ బోస్ ఏ రాష్ట్రానికి గవర్నర్గా నియమించబడ్డారంటే సివి ఆనంద్ బోస్ ఆయన పశ్చిమ బెంగాల్ యొక్క గవర్నర్గా అపాయింట్ చేయడం జరిగిందన్నమాట. పాల యొక్క ప్రాముఖ్యత మరియు వాటి ఉపయోగాల గురించి తెలుసుకుంటూ జాతీయ పాల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? సో జాతీయ పాల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారంటే నవంబర్ 26వ తేదీ జరుపుకోవడం జరుగుతుందన్నమాట. ఆన్సర్ వచ్చేసి సి. 15వ ఆసియా ఎయిర్ గన్ ఛాంపియన్షిప్లో భారతదేశం ఎన్ని గోల్డ్ మెడల్ని గెలుచుకుందన్నమాట? షూటింగ్ అనమాట ఇది. షూటింగ్ ఎయిర్ గన్ ఎన్ని గెలుచుకుందంటే 25 గోల్డ్ మెడల్స్ని గెలుచుకోవడం జరిగింది. సో మన ఇండియాలో మంచి మంచి షూటర్స్ ఉన్నారన్నమాట, air gun shooters. Harimau Shakti military exercise ఏ ఏ దేశాలకు మధ్య జరుగుతుందంటే ఇండియా మరియు మలేషియా. దీనికి ఆన్సర్ వచ్చేసి హరిమావు శక్తి ఇండియా మరియు మలేషియా అని గుర్తుపెట్టుకోండి. ఫీఫా వరల్డ్ కప్ గతంలో జరిగింది, దాన్ని సారీ ఖతార్, ఇది ఇక్కడ ఖతార్ అని గుర్తుపెట్టుకోండి. ఫీఫా వరల్డ్ కప్ ఖతార్లో జరుగుతుంది కదా, దాని అఫీషియల్ మస్కట్ ఏంది అని అడుగుతున్నాడు. ఈ వర్డ్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, అందుకే ఇంగ్లీష్లో ఇవ్వడం జరిగింది. అయినా కూడా దీన్ని గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. లా ఈవ్ అనేది ఫీఫా వరల్డ్ కప్ 2022 ఖతార్లో జరుగుతుంది కదా, దాని యొక్క మస్కట్ అనమాట. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉందంటే సుభాష్ చంద్రబోస్ ఎయిర్పోర్ట్ వచ్చేసి నాకు కలకత్తాలో ఉందన్నమాట మనకి. భారతదేశంలో మొట్టమొదటి మహిళా గవర్నర్గా ఎవరు ఎన్నుకోబడ్డారంటే మొదటి మహిళా గవర్నర్ వచ్చేసి సరోజిని నాయుడు, శ్రీమతి సరోజిని నాయుడు. సరోజిని నాయుడు అనేది ఆన్సర్ అవుతుంది అనమాట. ఆంధ్రప్రదేశ్లో కాపునేస్తం అనే పథకం కింద సో స్కీమ్స్ రిలేటెడ్ ఖచ్చితంగా ఒక బిట్ ఉంటుంది. ఏదైనా ఏపీ కానీ కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి కానీ ఖచ్చితంగా ఒక బిట్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి స్కీమ్స్ గురించి కూడా బాగా చదువుకోండి. కాపునేస్తం పథకం కింద 45 నుంచి 60 సంవత్సరాల మధ్య గల మహిళలకు ప్రభుత్వం అందజేసే ప్రోత్సాహకం ఎంత అంటే ఆన్సర్ వచ్చేసి 15,000 రూపాయలు అనమాట. ఇంగ్లీష్ క్వశ్చన్స్ వచ్చినాయి. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్, ఒక వర్డ్ ఇస్తాడు, దానికి సింగిల్ వర్డ్, సారీ ఒక సెంటెన్స్ ఇస్తాడు, దానికి సింగిల్ వర్డ్తో ఆన్సర్ కాబట్టి a place where coins are made అంటే కాయిన్స్ని తయారు చేసే ప్లేస్ని ఏమంటారంటే మింట్ అంటారు.
Next, a place where items of same type stored in hidden inaccessible mode, access కాని మోడ్లో సేవ్ చేయబడతాయి కదా, ఆ ప్లేస్ని ఏమంటారంటే క్యాచే అంటారు అనమాట. క్యాచేని మనం క్లియర్ చేసుకోండి అని అంటాం కదా సెల్లో అది. 700 men worked for 10 years to dash the Borobudur in Java its former glory. So its former glory అంటారు కదా, దీనికి వచ్చేసి రీస్టోర్ అనమాట. ఆన్సర్ వచ్చేసి రీస్టోర్ the bridge అనమాట. The flash of the torch dash a cobra. So flash of the torch revealed a cobra అనమాట. Sunil read the letter dash carefully the second time to make sure he didn't miss any details. Answer వచ్చేసి more, C option correct. No effort has been made at all to cash on. To cash on ఇక్కడ మిస్టేక్ ఉందన్నమాట. క్యాష్ ఇన్ ఆన్ అని ఉండాలి, క్యాష్ ఇన్ ఆన్ అని ఉండాలి. ఆన్సర్ వచ్చేసి B. Since it was his first election campaign, the candidate was confused. None could clearly understand either the principles he stood for or the benefits he proposed. So ఇక్కడ ఏ సెంటెన్స్లో కూడా మిస్టేక్స్ లేవు, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఆన్సర్ వచ్చేసి డి, ఆన్సర్ డి అనమాట. Next, good people will make good laws but good laws. Good laws అనేది ఇక్కడ ప్లూరల్లో ఉంది, కానీ డస్ not అనేది ఇక్కడ సింగులర్లో ఉంది కాబట్టి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి do not అని ఉండాలి. Do not అని ఉండాలి కాబట్టి ఇది బి కరెక్ట్, బి తప్పుగా ఉంది, బి అనే ఆన్సర్ చేసుకోవచ్చు. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a next day.